ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రాజస్థాన్ ఇక ఆఖరి లీగ్ మ్యాచ్ ఆడేసి ఈ సీజన్ మొత్తాన్ని కూడా గెలుపుతో చక్కగా శుభం కార్డు వేసేసుకుంది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్కు ఈ సంవత్సరం ప్లే ఆఫ్కి వెళ్ళకపోయినప్పటికీ కూడా జరిగిన అద్భుతం ఏదైనా ఉంది అంటే అది పద్నాలుగేళ్ల చిచ్చరి పిడుగు వైభవ్ సూర్యవంశీ. ఒక్కసారిగా ప్రపంచం అంతా, అంటే మనం చూసినట్టయితే గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చై దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా వైభవ్ సూర్యవంశీ కోసమే మేము ఈరోజు మ్యాచ్ చూసాము, అతని కోసమే మేము ఈసారి ఐపీఎల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము అంటూ కూడా ఎంతో మంది కామెంట్స్ చేస్తారు. అయితే ఇక చెన్నై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య మంగళవారం నాటి మ్యాచ్లో కూడా అదిరిపోయే ఆటతో అదరగొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే యాభై ఏడు పరుగులతో మంచి హాఫ్ సెంచరీతో ఇరగదీసేశాడు. ఇక వరుసగా సూపర్ సిక్స్లు కొట్టాడు. ముప్పై మూడు బంతుల్లో నాలుగు ఫోరు నాలుగు సిక్స్లతో చెలరేగాడు. అసలు అతను కొడుతున్న సిక్స్లు అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం బ్రాడ్కాస్టర్ మీడియాతో మాట్లాడిన వైభవ్ సూర్యవంశీ చాలా విషయాలను పంచుకున్నాడు. అయితే ఈరో నేను ఈరోజు చాలా తృప్తిగా మ్యాచ్ని ముగించినట్టు అనిపించింది. నిజానికి జట్టుకి ఏం కావాలి అనే విషయం పైన నేను ఎక్కువగా ఫోకస్ పెట్టాను. దానికి ప్రధానమైన కారణం ఎంఎస్ ధోని అని నేను చెప్పగలను. ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు ప్రాక్టీస్ సెషన్స్లో మేము అలాగే చెన్నై జట్లు ఇరువురు కూడా ప్రాక్టీస్ సెషన్స్ బాగానే నిర్వహించాం. ఆ సమయంలో ఎంఎస్ ధోని దగ్గరకు నేను వెళ్ళడం జరిగింది. ఆయన నాతో ఒకటే మాట చెప్పారు, స్ట్రైక్ రేట్లు భారీగా రెండు వందల పైగా పరుగులు ఇవ్వటము లేదా రెండు వందల పైగా స్ట్రైక్ రేట్ ఉండటం కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే ఫ్రంట్ ఫుట్ వేసి షాట్లు ఆడటమే కాదు, బ్యాక్ ఫుట్ వేసి డిఫెన్స్ కూడా ఆడాలి అంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆయన చెప్తున్న మాటలు చాలా అంటే చాలా కూల్గా అనిపించాయి. ఒక్కసారిగా నాలో ఉన్న మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయని నాకు అనిపించింది. అందుకనే మ్యాచ్ పూర్తయిన తర్వాత ఆయన ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నాను, అందుకే తీసుకున్నాను. ఈ టోర్నమెంట్ ఆశాంతం నన్ను మన భారతదేశపు ఆటగాళ్ళు అందరూ ఎంతగానో ఎంకరేజ్ చేశారు. రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, ఎంఎస్ ధోని ఇలా ప్రతి ఒక్కరూ నా దగ్గరికి వచ్చి బాగా విలువైన సలహాలు ఇచ్చారు. ఇంతకన్నా ఒక ఆటగాడిగా నాకు కావాల్సిన అదృష్టం మరొకటి లేదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా నా ఆటను మెరుగుపరుచుకోవడంలో పెద్దల సలహాలు తీసుకుంటానని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను కొంతవరకు ఫిట్నెస్ మీద ఫోకస్ చేయాలి. నాకు ఒళ్ళు ఉంది అన్న మాట నిజమే, కానీ నేను చాలా ఫిట్గా ఉన్నాను. ఎంత దూరమైనా పరిగెట్టగలను. ఆ విషయంలో నేను చాలా లక్కీ అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.